నమస్తే అందరికీ, నా పేరు కవిత, నేను యోగా అండ్ మైండ్ఫుల్నెస్ ట్రైనర్. మీరు తినగానే వాటర్ ఫుల్గా తాగేస్తున్నారా, లేకపోతే తింటూ తింటూ మధ్య మధ్యలో చాలా వాటర్ తాగుతున్నారా, అవసరమైన దానికంటే ఎక్కువ వాటర్? అలా తాగితే ఏం జరుగుతుందో ఒకసారి తెలుసుకుందాం. ఏంటంటే మనం తినాలి అని రెడీ అవ్వగానే మన బ్రెయిన్ అనేది మన డైజెస్టివ్ సిస్టమ్కి ఒక సిగ్నల్ పంపిస్తుంది, తినడానికి రెడీ అవుతున్నారు, సో డైజెస్టివ్ రిలేటెడ్ యాసిడ్స్ అన్ని రెడీగా ఉంచుకో అని చెప్పేసి. ఎప్పుడైతే మన బ్రెయిన్ మన స్టమక్కి సిగ్నల్ పంపిస్తుందో అప్పుడు డైజెస్టివ్ రిలేటెడ్ యాసిడ్స్ని అది రెడీ చేసుకుంటుంది అనమాట. మనం తినేటప్పుడు ఏం చేస్తాం, ప్రతి బుక్కకి ఒక వాటర్ తాగడం అలా చేస్తూ ఉండడం వల్ల డైజెస్టివ్ రిలేటెడ్ యాసిడ్స్ ఏవైతే ఉంటాయో అవి డైల్యూట్ అయిపోతాయి. వాటర్లో కలిస్తే దాని పవర్ అనేది తగ్గిపోతుంది. సో వాటర్లో కలవడం వల్ల దాని పవర్ తగ్గిపోతే మనకు డైజెషన్ అనేది ప్రాపర్గా జరగదు. ఎప్పుడైతే డైజెషన్ ప్రాపర్గా జరగదో అది మనకు బాడీలో కంప్లీట్గా డైజెస్ట్ అయ్యి న్యూట్రియంట్స్ని బాడీకి ప్రాపర్గా సప్లై చేయకుండా కుళ్ళిపోవడం స్టార్ట్ చేస్తుంది, సగం సగం అలా ఉంటుంది. అలాంటి టాక్సిన్స్ మన బాడీలోకి బ్లడ్లో కలిసినప్పుడు ఇండైజెస్టివ్ రిలేటెడ్ మన బాడీ అనేది స్లోగా స్లోగా అన్హెల్తీ అవ్వడం స్టార్ట్ అవుతుందన్నమాట. సో అలా అని తినేటప్పుడు వాటర్ తాగొద్దా అంటే తాగొచ్చు, ఎంతవరకు అవసరమో అంతే తాగాలి. అది కూడా కొంచెం ఒక సిప్ తీసుకొని మన ఆహారం నమిలేటప్పుడు అది దాంట్లో కలిసి సలైవా, మనకి లాలాజలం ఊరుతుంది కదా, లాలాజలంలో వాటర్ అండ్ ఫుడ్ అన్నీ కలిసేలాగా మంచిగా నమిలి మింగేలాగా తీసుకోవాలి. తిన్న తర్వాత కూడా చాలా తక్కువ వాటర్ తీసుకోవాలి. అది కూడా మనం ఇన్ కేస్ కొందరు మెడిసిన్ అలా యూస్ చేస్తూ ఉంటారు కదా, సో వాళ్ళు జస్ట్ ఒక టాబ్లెట్ వేసుకొని జస్ట్ అలా ఒక సిప్ అలా లేకపోతే 2 సిప్స్ తీసుకుంటే సరిపోతుంది. నార్మల్గా అయితే తిన్న తర్వాత మనము అట్లీస్ట్ 1 అవర్ గ్యాప్ ఇచ్చి వాటర్ త్రాగడం చేస్తే చాలా వరకు హెల్ప్ అవుతుంది. Thank you very much.